పేద పెళ్లి కొడుకు chandhamama కథ. పూర్వం ఒక దూరదేశంలో ఒక చిన్న రాజు ఉండేవాడు. ఆయన అంతగా కలవాడు కాడు. ఆయనకు గుణమణి అనే ఒక అందమైన కుమార్తె ఉండేది. ఆమెకు గొప్ప సంబంధం తీసుకురాలేక ఆయన ఆమెకు స్వయంవరం జరపనిశ్చయించాడు. స్వయంవరం ప్రకటించినప్పుడు కన్యను పెళ్లాడగోరిన వారంతా వచ్చి ఆమెకు తమ తమ తాహతులను బట్టి బహుమానాలిస్తారు. అలా వచ్చిన వారిలో తనకు నచ్చిన వాణ్ణి కన్య వివాహం ఆడుతుంది. గుణమణిని పెళ్లాడటానికి వచ్చిన రాజకుమారులందరిలోకి ఆర్భాటంగా వచ్చినవాడు భద్రుడనేవాడు. అతని తండ్రి పేరు దుర్జయుడు. ఆయన చాలా భయంకరుడు, క్రూరుడు. కేవలం దుర్మార్గంతో ఆయన చాలామంది రాజులకు అశాంతి కలిగించాడు. దుర్జయుడు బాధపడలేక ఒకప్పుడు పది మంది రాజులు ఒక చోట సమావేశమై అతనిపై దండెత్తడానికి నిశ్చయించారు. వారు సమావేశం నుంచి వెళ్ళిపోతుండగా దుర్జయుడు దారికాచి వారిలో ఐదుగురిని బందీలుగా పట్టుకుని ఎంతో ధనం వారి వద్ద నుంచి తీసుకుని వదిలేశాడు. గుణమణి స్వయంవరానికి భద్రుడు వచ్చి రాజద్వారం చేరిన సమయాన్నే వీరుడనే మరొకడు కూడా చేరాడు. ఇతను ఒక ముసలి గుర్రాన్నెక్కి సొట్టలు పడి మాట్లు వేసిన కవచం ధరించి అతి పేదగా ఉన్నాడు. దుర్జయుడికి చిక్కి తమకు గల ధనమంతా దారపోసి ప్రాణాలతో బయటపడిన ఐదుగురు రాజులలో వీరుడు తండ్రి కూడా ఒకడు. అందుచేతనే వీరుడింత పేదగా ఉండటం జరిగింది. భద్రుడు వీరుడికేసి అతని ముసలి గుర్రం కేసి నిరసనగా చూసి అతన్ని తోసుకుంటూ తన గుర్రాన్ని రాజద్వారం గుండా ముందుకు కదిలించాడు. వీరుడు అతన్ని ముందు వెళ్ళనిచ్చి, రాజులు వచ్చేటప్పుడు నౌకర్లే ముందు నడుస్తారు అన్నాడు. భద్రుడికి మండిపోయింది. అవకాశం చూసి తన ప్రతాపం చూపుదామనుకున్నాడు. స్వయంవరంలో మొదటిది రాజకుమారుల బలపరాక్రమ ప్రదర్శనం. ఒక మైదానంలో ఈ ప్రదర్శనం ఏర్పాటు చేయబడింది. ప్రదర్శనాన్ని చూడ్డానికి రాజకుటుంబం వారితో పాటు గుణమణి కూడా వచ్చింది. రాజకుమారులందరిలోకి భద్రుడు చుక్కల్లో చంద్రుడల్లే ప్రకాశిస్తున్నాడు. అన్ని రకాల పోటీల్లోనూ అతనిదే పైచేయిగా ఉంది. కానీ వీరుడు తక్కువ తిన్నవాడు కాడు. ద్వంద్వ యుద్ధాల్లో భద్రుడు ఓడించిన వారికన్నా ఎక్కువ మందినే వీరుడు ఓడించాడు. అయితే భద్రుడికి వీరుడికి ద్వంద్వ యుద్ధం జరిగినప్పుడు మాత్రం వీరుడు ఓడిపోయాడు. ఇందులో ఆశ్చర్యం లేదు. భద్రుడి వెంట చాలా గుర్రాలున్నాయి. ఒక్కొక్కరితోనూ యుద్ధం చేయడానికి అతను ఒక్కొక్క గుర్రం ఎక్కాడు. వీరుడు గుర్రం అనేక యుద్ధాలు చేసి అలసిపోయి ఉన్నది. అందుచేత వీరుడు భద్రుడి మీద ఓడాడు. సూర్యాస్తమయం కాగానే అతిథులందరూ దర్బారు భవనంలో సమావేశమైనారు. ఒక్కొక్కరే గుణమణి వద్దకు వచ్చి తాము తెచ్చిన కట్నాలు ఆమెకు సమర్పించారు. ఎంతో విలువైన కట్నాలు తెచ్చిన రాజకుమారులెందరో ఉన్నారు. అయినా భద్రుడు తెచ్చిన కట్నాల ముందు ఇవేమీ రాణించలేదు. అందరికన్నా ఆఖరుకు వచ్చినవాడు వీరుడు. అతను తన కత్తిని తీసి గుణమణి ముందు పెట్టి, నేను పేదవాణ్ణి, నాకున్న అమూల్యమైన వస్తువు ఇదొకటే అన్నాడు.
దాని గొప్ప మాత్రం ఏముంది? ఇంతకు ముందు అది నిన్ను వాడనివ్వలేదా అని భద్రుడు ఎత్తిపొడిచాడు. మనిద్దరి మధ్య సమయుద్ధం జరిగి ఉంటే ఈ కత్తి మహిమ చవిచూసి ఉండేవాడివే అన్నాడు వీరుడు. మర్నాటి కార్యక్రమం అరణ్యంలో వేటాడటం. అతిథులందరూ తమ తమ గుర్రాలెక్కి వేటకు బయలుదేరారు. వీరుడు కూడా అడవికి వెళ్ళాడు. కానీ అతను వేటాడి తన గుర్రాన్ని శ్రమ పెట్టదలచలేదు. అందరికన్నా చొరవగా వెళ్ళిన భద్రుడు మొదలైన వారి వెంట గుణమణి కూడా గుర్రమెక్కి వెళ్ళింది. కానీ కొంత దూరం పోయాక ఆమెకు వేట మీద ఉత్సాహం తగ్గిపోయి వెనక్కి తిరిగి రాసాగింది. వీరుడు ఆమెకు ఆ సమయంలో ఎదురుపడ్డాడు. మీకు వేట మీద ఆసక్తి లేదా అని గుణమణి వీరుణ్ణి అడిగింది. ఉన్నది, కాని నా గుర్రం ముసలిదైపోయింది. ఎంతో కాలంగా మా వంశానికి సేవ చేసింది. దాన్ని శ్రమ పెట్టడం ఇష్టం లేదు అన్నాడు వీరుడు. మంచి గుర్రం లేని కారణం చేత మీరు అన్నింటా వెనకపడుతున్నట్టున్నారు. నా గుర్రం తీసుకుని మీ గుర్రం నాకు ఇచ్చేయండి అన్నది గుణమణి. ఈ గుర్రం నాకు ప్రియమైనది. ఇది ఎంతో కాలంగా మాకు సేవ చేసింది. దీనిని ఎవరికీ ఇవ్వను అన్నాడు వీరుడు. నిన్న మీరు నాకు కత్తిస్తూ అదే మీకు అమూల్యమైనదన్నారు. ఆ మాట అబద్ధమేనన్నమాట అంటూ గుణమణి తన గుర్రాన్ని అదిరించి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. అక్కడితో స్వయంవరం కార్యక్రమం ముగిసింది. గుణమణి తన నిర్ణయాన్ని మరొక నెలకు ప్రకటిస్తుంది. అతిథులు బయలుదేరి వెళ్ళిపోయారు. వీరుడికి తప్ప మిగతా అందరికీ గుణమణి వీడ్కోలు చెప్పింది. వీరుడి కేసి ఆమె చూడనైనా లేదు. ఇందుకతను చాలా చింతించాడు. అతను రాచనగరు దాటి కొంత దూరం వచ్చేసరికి ఒక గొర్రెల కాపరి కుర్రవాడు కనిపించాడు. వీరుడు ఆ కుర్రవాణ్ణి పిలిచి, నువ్విప్పుడు చూసే విషయం మీ రాజకుమార్తెకు తెలియజేయి అంటూ గుర్రం దిగి తన కత్తి తీసి దానితో గుర్రాన్ని చంపి, గుణమణి కోసం నిన్ను బలి చేశాను అని చచ్చిన గుర్రంతో అని తన దారిని తను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన వారం రోజులకు వీరుడు ఇంటి బయట ఒక మేలుజాతి గుర్రం కట్టివేసి ఉంది. దాని మెడలో ఒక బిళ్లపైన ప్రత్యక్షమైన తేడాలు సరిచేయవచ్చు అని రాసి ఉంది. ఆ గుర్రం గుణమణి పంపిందేనని ఊహించి వీరుడు సంతోషించాడు. నెల గడిచిపోయింది. గుణమణి స్వయంవరంలో పాల్గొన్న రాజకుమారులంతా ఆమె నిర్ణయం తెలుసుకోవడానికి మరొక మారు వచ్చారు. ఆమె శతవిధాల భద్రుణ్ణే పెళ్లాడుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఆమె వీరుణ్ణి తన భర్తగా స్వీకరిస్తున్నానని అందరి ఎదుటా పలికింది. అందరూ ఆశ్చర్యపోయారు. భద్రుడు మాత్రం మండిపోయాడు. ఈ వీరుడు ప్రజ్ఞ నేనింతవరకు చూడలేదు. వివాహం జరగకముందు నేను అతను ద్వంద్వ యుద్ధంలో తేల్చుకోదలుచుకున్నాను అన్నాడు భద్రుడు. ఈ పూట వేటకు పోదాం. వేట నుంచి తిరిగి వచ్చాక మీలో ఎవరితోనైనా సరే నేను యుద్ధానికి సిద్ధమే అన్నాడు వీరుడు.
అతిథులందరూ అరణ్యానికి వెళ్ళి పొగలల్లా వేటాడారు. సాయంకాలానికల్లా అందరూ తాము అడవిలో కొట్టిన జంతువులతో సహా తిరిగి వచ్చారు. భద్రుడు వీరుడు మాత్రం తిరిగి రాలేదు. వాళ్ళిద్దరూ అరణ్యంలో ఏమి అఘాయిత్యానికి దిగారోనని గుణమణి భయపడింది. కాని భద్రుడు బోలెడన్ని జంతువులను చంపి చీకటి పడే సమయానికి వాటితో సహా తిరిగి వచ్చాడు. వీరుడు జాడలేదు. అతని కోసం చాలాసేపు వేచి ఉండి మిగిలిన వారు భోజనాలకు లేచారు. ఆ సమయానికి వీరుడు తిరిగి వచ్చాడు. అతని వాలకం చూస్తే ఒక్క మృగాన్ని కూడా కొట్టినట్టు కనబడలేదు. ఇంత ఆలస్యం చేస్తే ఎంత గొప్ప వేట చేసి వస్తాడో అనుకుంటున్నాం. ఏవి నీవు కొట్టిన జంతువులు అన్నాడు భద్రుడు. నేను ఎక్కువ జంతువులు వేటాడలేదు. అయినా వేట దొరకటం దొరకకపోవటం కేవలం దైవాధీనం. ఇది అందరూ ఎరిగిన విషయమే అన్నాడు వీరుడు. నువ్వు కొట్టినదేదో బయట పెట్టరాదా? ఎందుకిన్ని కబుర్లు అన్నాడు భద్రుడు. ఇదిగో అంటూ వీరుడు తన పైబట్ట చాటు నుండి ఒక మనిషి తల తీసి భద్రుడి కాళ్ల ముందు పడేశాడు. అది భద్రుడి తండ్రి అయిన దుర్జయుడి తల. కొంతసేపు ఎవరి నోటా మాటలేదు. అందరూ దిగ్భ్రాంతులైపోయారు. కాని తరువాత వారి మనసులు ఆనందంతో నిండిపోయాయి. ఈ దుర్జయుడు ఎందరినో హీనస్థితికి తెచ్చాడు. అందరికీ పక్కలో బల్లంగానే ఉన్నాడు. అటువంటి దుర్మార్గుణ్ణి ఇంతకాలానికి ఈ వీరుడు తుదముట్టించాడు. అందుచేత అతనిపై అందరికీ గొప్ప గౌరవం ఏర్పడింది. భద్రుడికి మటుకు చేతులు కాళ్లు చల్లబడ్డాయి. తన తండ్రి బలం అండా చూసుకుని అతను దర్పంగా తిరిగాడు. అటువంటి సూర్యుని చంపిన వీరుడంటే భద్రుడికి చెప్పరాని భయం కలిగింది. అందుచేత అతను వీరుణ్ణి ద్వంద్వ యుద్ధానికి పిలవనేలేదు. కనీసం తన తండ్రిని చంపినందుకు పగ తీర్చుకుందామని అయినా ప్రయత్నించలేదు. అందుచేత భద్రుడిపై అందరికీ గౌరవం పోయింది. తరువాత గుణమణికి వీరుడికి వివాహమైంది. గుణమణి స్వయంవరానికి వచ్చిన రాజులందరూ పెళ్లికి ఉండిపోయారు. తరువాత భద్రుడు తన తండ్రి కోటను విడిచి కొద్దిపాటి బలగంతో ఎటో పారిపోయాడు. ఆ కోట వీరుడు వశమైంది. అతను చుట్టుపక్కల రాజులతో స్నేహ సంబంధాలు ఏర్పరచుకుని తన భార్యతో సుఖంగా రాజ్యం చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.